హాయ్ అండి, welcome to G S property. ఈరోజు మనం నాందేడ్ హైవేలో ఉన్నాము. వన్ సిక్స్టీ వన్ మనకు Sangareddy చౌరస్తా నుంచి ఏదైతే Nanded highway ఉందో కంది దగ్గర నుంచి అక్కడ ఈ హైవేకి జస్ట్ మనం ఒక పన్నెండు కిలోమీటర్స్ వెళ్ళాలి. కంది ఏదైతే సంగం N H sixty five Mumbai highway నుంచి పన్నెండు కిలోమీటర్ ఈ హైవే వెళ్ళంగానే మనకు ఇక్కడ నుంచి మనం ఒక జస్ట్ టోల్గేట్ దాటంగానే ఒక కిలోమీటర్ లెఫ్ట్లో మనకు Singur Road వస్తుంది. ఆ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు ఈరోజు ఒక ఎకరా ఇరవై మూడు గుంటల భూమి సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది Nanded highway one sixty one Jogipet ఏదైతే Sangareddy టు రోడ్ ఉందో ఆ రోడ్ నుంచి లెఫ్ట్కి వెళితే మనము Singur Road అండి. మనకి ఇది కనిపించేది సింగూరుకు వెళ్తుంది. ఇది కూడా సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది ఆల్రెడీ. దీనికి ఫస్ట్ బిట్ మనకు ఈరోజు ఒక ఎకరా ఇరవై మూడు గుంటల భూమి ఈరోజు సేల్కి వచ్చింది. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, ఇది రెండు షటర్లు ఉన్నాయి, వెనుకకు మనకు నాలుగు రూములు ఉంటాయి. మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఇది కమర్షియల్ ప్రాపర్టీ ఈరోజు అమ్మకానికి వచ్చింది. ఒక ఎకరా ఇరవై మూడు గుంటలు. ఇందులో ఒక బోరు కూడా ఉంది, ఎలక్ట్రీషియన్ ఉంది ఆల్రెడీ. దీనికి వెనక సైడ్లో మనకు ఐదు రూములు కట్టారు వీళ్ళు. ఇంతకుముందు దాబా కోసం ఇది లీజుకి ఇచ్చారు. ప్రజెంట్ అయితే రెండు షటర్లకు కమర్షియల్ లీజ్ వస్తుందండి మనకు. వెనక సైడ్లో మొత్తం వరి పొలం చేశారు. ఎవరన్నా ఫామ్ హౌస్ లాంటివి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు ఇది చాలా మంచి లొకేషన్లో ఉంది. ఇది పటాన్చెరు నుంచి చూసుకుంటే ఓన్లీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు Sangareddy కంది ఐఐటి నుంచి చూసుకుంటే ఓన్లీ ట్వెల్వ్ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ మొత్తం కడీలు వేసుకున్నారు వెనక సైడ్ మొత్తం. ఇక్కడ బోరు కూడా ఉంటుంది, ఇక్కడ ఎలక్ట్రిసిటీ కూడా ఉంది ఆల్రెడీ దీనికి. ఇది మొత్తం ఇది వెనక సైడ్లో మాత్రం వరి పంట వేశారు. ఇక్కడ విలేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇక్కడ దీనికి కొద్ది దూరంలోనే ఇల్లు అయిపోయినాయి. విలేజ్కి కూడా రెండో బిట్ ఉంటుంది. ఒకవేళ మీరు ఈ సైడ్ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఇది లొకేషన్ వచ్చేసి మనకు Sangareddy డిస్టిక్ కంది మండల్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఇలా ఫస్ట్ బిట్ ఉంటుంది Singur రోడ్కి ఫస్ట్ బిట్టు. ఏదైతే one sixty one B Nanded highway ఉందో మనకు అకోలా, ఆ హైవే నుంచి జస్ట్ వన్ కిలోమీటర్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది కనిపించేది మనకు హైవే అండి. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు టూ కరోడ్ పర్ ఎకర్ చెప్తున్నారు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది లైట్గా. Two C R per acre, one acre twenty three గుంట ఉంది. లంసానికి వచ్చేసి మూడు కోట్లకు ఇస్తామని చెప్తున్నారు. ఇంకా మీరు సైడ్ చూసి.